హలో అండి, అందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు. ఏం తిన్నారు మీరు? మా లంచ్ అయితే ఇలా పొటాటో, టమాటో, ఆనియన్స్ వేసి కర్రీ చేసుకున్నాము, ఎమ్మి ఎమ్మిగా. మీరేం చేశారు చెప్పండి. ఇలా పొటాటోస్ ఇలా పొడుగు కోసి చేశాను, బాగుంటుంది. బాగుందండి. ఇంకేంటి విశేషాలు చెప్పండి. నేను టెంపుల్లో వీడియో అప్లోడ్ చేశాను, చూడండి. షార్ట్ వీడియో, దర్శనం చేసుకోండి హ్యాపీగా. మా ఇంట్లో పిల్లలు ఉండి ఉండి పోయేసరికి ఇల్లంతా బోసిపోయినట్టుంది. అందరు తిన్నారా? మేము కొంచెం లేటే, సండే అంటే కొంచెం లేట్ అవుతుంది. అన్నీ చూసుకొని కొంచెం లేట్ లేట్గా చేసుకొని తింటాం. కరివేపాకు అన్నీ తినాలి. కరివేపాకు తింటే చాలా మంచిది హెల్త్కి. అందరికీ తెలుసు కానీ తినరు, పక్కన పడేస్తారు. నేను మాత్రం తింటా. చర్మం ముడతలు పడకుండా ఉంటుంది, జుట్టు పెరుగుతుంది, కళ్ళకు మంచిది, స్కిన్ అలర్జీస్ రాకుండా ఉంటాయి. ఇలా చాలా ఉంటాయి బెనిఫిట్స్. ఈ కర్రీ రైస్లో కంటే రోటీలోకి అయితే చాలా బాగుండేది. అంటే రైస్లో బాగుంది, రోటీలోకి అయితే ఇంకా టేస్టీగా అనిపించేది.